హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా ఒక న్యాచురల్ వ్లాగ్ అనమాట. అయితే ఈ వ్లాగ్ వచ్చేసరికి శుక్రవారం రోజు పూజా వ్లాగ్ అండి. నేను పొద్దున్న పొద్దున్నే నైట్ పడుకునేటప్పుడు అనుకున్నా, పొద్దున్న పొద్దున్నే లేవాలి, లేవగానే వాకిలంతా ఊడ్చేసుకోవాలి, ఊడ్చేసి కడిగేసి చక్కగా ముగ్గులు పెట్టేసుకోవాలి, పసుపు కుంకుమ వేసేసుకోవాలి అని నైట్ పడుకునే ముందే ఆలోచించుకొని పడుకున్నా అనమాట. కొంచెం ఎర్లీగా నిద్ర లేవాలి అని కూడా అనుకున్నా. అంటే 4:30కి 5కి అట్లా నిద్ర లేద్దాము, పనులన్నీ చేసేసుకుందాము, కొంచెం మనకి పిల్లల పని కూడా ఉంటుంది కాబట్టి కొంచెం హడావిడి లేకుండా ఉండిద్ది అని చెప్పేసి నైట్ అనుకున్నాను అనమాట. కానీ పొద్దున్నే నిజంగానే నేను కొంచెం ఎర్లీగానే నిద్ర లేచా. కానీ నిద్ర లేచిన తర్వాత చూస్తే ఫుల్ వర్షం అండి. ఎర్లీ మార్నింగ్ నుంచే స్టార్ట్ అయిందనమాట. వాన పడతానే ఉంది. నేను అనుకుంటున్నా తగ్గిద్దేమో, ఇంకా తగ్గిద్ది ఇంకా తగ్గిద్ది అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంకా ఎంతసేపటికి తగ్గేలాగా ఏం కనపడట్లేదు అనమాట. సరే ఇంకా నేను బయట క్లీనింగ్ పనులు చేసుకొని లోపలికి వచ్చి లోపల పనులు చేసుకునే లోపల ఇంకా లేట్ అయిపోద్ది. సరే ఎలాగో వర్షం పడుతుంది కాబట్టి లోపల పనులు చేసేసుకుందాం ఫస్ట్ అని చెప్పేసి లోపలికైతే వచ్చేసానండి. నిన్న నైటే నేను అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటాను. ముందు రోజే నేను నెక్స్ట్ డే ఏం చేయాలనుకుంటున్నానో ముందు రోజే చూసుకొని ఆలోచించుకొని దానికి కావాల్సినవన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటా అనమాట. కొన్ని ఏంటంటే ఆ ముందు రోజే చేయలేం, అప్పటికప్పుడు పొద్దున్నే నిద్రలేచిన తర్వాత మాత్రమే చేయగలం. అలాంటి పనులు ఏంటంటే ఇంకా పొద్దున్నేనే చేస్తాను. నైట్ కొన్ని ప్రిపేర్గా పెట్టుకోవాలి అనుకుంటే నైటే రెడీ చేసుకొని పెట్టుకుంటా అనమాట. ఇంకా నేను నైట్ స్టవ్ క్లీన్ చేసుకున్నాను. పొద్దున్నే శుక్రవారం పూట మనం క్లీన్ చేయకూడదు అంటారు కదా, అందుకని చెప్పేసి నిన్న నైటే మొత్తం అంట్లన్నీ తోమేసుకొని స్టవ్ సామాన్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్నా. ఇంకా నిద్ర లేవంగానే నేను కొంచెం ఫ్రెష్ అయిపోయి వచ్చి స్టవ్ దగ్గర అన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. స్టవ్ కింద నేను ప్లేట్స్ పెట్టుకుంటున్నాను కదా, ఆ ప్లేట్స్ వచ్చేసరికి పాలు కానీ అన్నం కానీ ఏమైనా పొంగినా కూడా స్టవ్ కింద పడిపోకుండా నేను అలా ప్లేట్స్ పెట్టుకుంటా అండి. ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనుకుంటే కావాలంటే మీరు కూడా ఫాలో అవ్వచ్చండి. కింద స్టవ్ కింద అంతా నీట్గా ఉండాలి, పాడవకూడదు అని అంటే ఆ ప్లేట్స్ పెట్టేసుకోండి. మనం ప్లేట్స్ వరకు నీట్గా క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట, అంత ఇబ్బంది ఉండదన్నమాట ప్లేట్స్ ఉంటే. నేనైతే రెగ్యులర్గా అలానే చెప్తూ అలాగే చేసుకుంటూ ఉంటాను. ఎవరైనా నన్ను అడుగుతూ ఉంటారు, మామూలుగా స్టవ్ కొన్నప్పుడు ప్లేట్స్ ఇస్తారు కదా, నేను ఆ ప్లేట్స్ తీసేస్తా అండి, అది వాడను, తీసేసి కింద ప్లేట్స్ పెట్టేసుకుంటా అనమాట. నన్ను అడుగుతారు దీని మీద ప్లేట్లు ఏం చేసావు అని అంటే, కింద ఎలాగో ప్లేట్స్ ఉన్నాయి కదా మళ్ళీ అవి ఎందుకులే అని చెప్పేసి తీసేసాను అని చెప్పేసి చెప్తా ఉంటానన్నమాట. ఎవరికైనా యూజ్ అయిద్దేమో ఫాలో అవ్వండి, కావాలంటే చెయ్యండి, లేదంటే లేదు, ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే ఫాలో అవుతాను అనమాట. ఇంకా లోపల నుంచి మొత్తం ఊడ్చుకొచ్చేస్తున్నాను. బయట ఎలాగో మనకి క్లీనింగ్ ఇప్పుడు అప్పుడే అవ్వదు, ఒకటేసారి వర్షం అంతా అయిపోయిన తర్వాత కడుక్కు రావచ్చులే అని చెప్పేసి లోపలైతే ఊడ్చేస్తున్నాను అండి. పిల్లలైతే ఇంకా నిద్ర లేవలేదు, వాళ్ళు లేచేసరికి కొంచెం టైం పట్టిద్ది. కానీ ఈ లోపే చిదివి నిద్ర లేచాడు. అంటే నేను ఊడవాలి అని చెప్పేసి ఫ్యాన్ ఆఫ్ చేశాను అండి. ఫ్యాన్ ఆఫ్ చేశానంటే చాలు, ఎంత చల్లగా ఉన్నా సరే పిల్లలు మాత్రం ఎందుకనో చిద్వి లేచేస్తాడనమాట. మామూలుగానే వాడు కొంచెం ఎర్లీగా నిద్రలేస్తాడు కాబట్టి ఫ్యాన్ ఆపంగానే కొంచెం మెలకు వచ్చి నిద్ర లేచాడు. నేను ఊడవటం అయిపోయే టైంకి లేచాడనమాట. ఇంకా నేను చెప్పా, అరే వర్షం పడుతుందిరా అని అనగానే ఇంకా బయటకు వచ్చి మొత్తం చూసుకున్నాడు. ఆ వర్షంలో ఆడుకోవడం అంటే ఇష్టం అండి. లాస్ట్ టైం ఒకసారి మేము మంచిగా ఎంజాయ్ చేసాం కదా, కానీ ఇంకా ఆ తర్వాత ఎప్పుడు మేము ఇంకా ఎంజాయ్మెంట్ జోలికి వెళ్ళలేదనమాట. అన్నీ కొన్ని రూల్స్ ఉంటాయి, ఇంకా మేము అవి ఫాలో అవ్వాలన్నమాట, తప్పదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆ వర్షం జోలికి మేము కూడా వెళ్ళట్లేదు. ఇంకా ఎంజాయ్ చేసేది ఏం లేదు, జస్ట్ చూడడం, భలే ఉంది చల్లగా ఉంది అని చెప్పేసి అనుకోవడం, ఇంకా అంతే అనమాట. కానీ చిద్వి ఈరోజు చూసాము, భలే ఉంది మా వర్షం పడుతుంది మా చూడు మా ఎంత బాగుందో అని చెప్పేసి ఎక్కువ ఎగ్జైట్ అయిపోతున్నాడు. అరే అంత హడావిడి పడమాకు, వెళ్ళి టీవీ చూడిపో అని చెప్పేసి లోపలికి పంపించేశాను అనమాట. ఇంకా మొత్తం కూడా మాప్కర్తో మాప్ పెట్టేస్తున్నాను. నిన్న అంటే రోజు తుడుస్తానండి, కొంచెం ముందు రోజు క్లీన్ చేసుకుంటా ఇట్లా పూజ ఏమైనా చేసుకోవాలి అని అంటే. కానీ నాకు ఎందుకనో కొంచెం గిలిగిలిగా ఉంటుంది అనమాట. నిద్ర చేసిన ఇల్లు అంటారు కదా, అందుకని చెప్పేసి పొద్దున్నే కూడా ఒకసారి మాప్ పెట్టేసుకొని మనం ఇంట్లో దీపం పెట్టుకుంటే మనకు కూడా కొంచెం ప్రశాంతంగా, కొంచెం గిలిగిలిగా లేకుండా కొంచెం క్లియర్గా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి పొద్దున్నే కూడా ఒకసారి మాప్ పెట్టేసుకుంటున్నా అండి. చెప్పాను కదా నేను లోపల క్లీనింగ్ వర్క్స్ అన్నీ చేసే లోపల చిదివి నిద్రలేచాడు అని. ఇంకా వాడొచ్చి, అమ్మా ఇక్కడ నీళ్లు నిలబడ్డాయి కదా, ఇప్పుడప్పుడే వర్షం కూడా తగ్గేటట్టు కనపడట్లేదు, వర్షం పడుతుంది కదమ్మా, నేను పడవలు చేసుకొని ఆ నీళ్ళలో వదులుతానని చెప్పేసి అన్నాడు. నేను చెప్పా అక్కడికి, అరే పడవలు చేయాలి అని అంటే వర్షం ఆగిపోయిన తర్వాత పడవలు చేస్తారా, వర్షం పడేటప్పుడు పడవలు చేస్తే పైనుంచి వాన పడుతుంటుంది కాబట్టి తడిచిపోతుంది, పడవంతా పాడైపోతుందిరా, మనం చేసేది పేపర్తో కదా అని అంటే, లేదు కాదు వద్దు అని చెప్పేసి చెప్పిన మాట వినకుండా ఆ పడవలు చేయమా అని చెప్పేసి అడిగాడనమాట. ఇక్కడ నాకు ఏదో హెల్ప్ చేస్తున్నానని ఫీలింగ్ వాడికి. అమ్మ ఉండుమా నేను ఆన్ చేస్తానని అంటాడు, కానీ ఇంకా వాడికి తెలియదు ఎలా ఆన్ చేయాలో. జస్ట్ బటన్ ఏదో ప్రెస్ చేయగానే వచ్చేసిద్ది అని చెప్పేసి అనుకుంటాడు. కానీ ఏంటంటే ఇంకా అలా రాదు కదా. నేను చెప్పా అలా కాదురా ఇలా చేయాలి అని అంటే వాడు కూడా చూస్తూ ఉన్నాడు అనమాట. ఇంక అంతలో పేపర్ తెచ్చుకొని పడవ కోసం చూస్తూ ఉన్నాడు. నేను ఇంక నిద్ర లేవగానే చేసుకునే పనులండి ఇవి, రోజు చేసేవి. ఒక్కొక్క రోజు కొంచెం అటు ఇటు అవుతుంటాయి, కానీ రోజు నా రొటీన్ ఇలాగే ఉంటుంది. లేవటం, వాకిలు చిమ్ముకోవడం, మిషన్లో బట్టలు వేయడం, పిల్లలకి టిఫిన్ ఏమైనా కావాలంటే రెడీ చేసుకోవడం, ఇలానే ఉంటుందన్నమాట. అందులోనూ శుక్రవారం అయ్యింది అని అంటే ఇంకొంచెం హడావిడిగా ఉంటుంది. కొంచెం ఎర్లీగా పూజ చేసుకుందాము అని చెప్పేసి అనుకుంటానన్నమాట. దానికోసం కొంచెం హడావిడి పడుతుంటా. పిల్లలు ఏమన్నా చెప్పినా కూడా రా ఇప్పుడు కాదురా తర్వాత రా అని చెప్పేసి అంటా ఉంటాను, కానీ పిల్లలు మాత్రం వినరనమాట. ఇంకా వాళ్ళకి కూడా కొన్ని కొన్ని కావాలి అని అనిపిస్తుంది కాబట్టి చిన్న చిన్నవే కదండి, మనం ఏం డబ్బులు ఖర్చు పెట్టి చేసేవి కాదు కదా ఇవన్నీ కూడాను. ఇంకా పడవ ఒకటి చేసి ఇవ్వమంటే వాడు చేసిచ్చానమాట. ఆడుకుంటా ఉన్నాడు. చైత్ర అయితే ఇంకా నిద్ర లేవలేదండి. మిషన్లో బట్టలు వేసిన తర్వాత నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసానండి. క్లీనింగ్ పనులు అయిపోయినాయి కదా, ఇక అందుకని చెప్పేసి ఫ్రెష్ అయ్యి వచ్చానంటే మళ్ళీ చీపురు పట్టుకోవాలన్నా మాపకర్ర పట్టుకోవాలన్నా ఇవన్నీ కూడా ఇబ్బంది అనమాట మనం దీపం పెట్టుకోవాలి అని అంటే. అందుకని ముందు ఆ పనులు చేసి విడిచిన బట్టలు కూడా మనం తొందరగా పట్టుకోం కదా, పట్టుకొని పూజ చేయకూడదు అంటారు కదా. అందుకని మిషన్లో బట్టలు వేసేసి క్లీనింగ్ పనులన్నీ చేసేసి నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చా. శుక్రవారం అయినా శనివారం అయినా ఆదివారం అయినా సోమవారం అయినా ఏ వారం అయినా సరే నేను ఇంట్లో దీపం పెడతాను అంటే నేను పూజ చేస్తే ఇష్టమే. కాకపోతే ఏంటంటే ఆయనకి అలవాటు అయిపోయింది అనమాట. రోజు పొద్దున్నే లేచి ఆయన అంటే ఆయన వర్క్కి ఆయనకి వెళ్ళేటప్పుడు ఇంట్లో దీపం పెట్టుకొని వెళ్ళడం అలవాటు అయిపోయింది. అందుకని నేను అంటుంటా శుక్రవారం కదా నేను చేస్తానులే అని చెప్పినా కూడా ఏంటంటే ఇంకా ఆయన వచ్చి టైంకి కూర్చుంటారనమాట. సరే ఇంకా ఆయనకు కూడా ఇష్టం కదా అని చెప్పేసి నేను పక్కన కూర్చొని మామ అంటూ ఉంటా. అంటే ఇప్పుడు ఏదైనా ఒక పని చేయడం అలవాటైపోయింది అనుకోండి, ఇంకా దాని మీద పీకుతుంటుంది అనమాట. ఇట్లా పూజ విషయంలో కూడా అంతే, ఇంట్లో దీపం పెట్టే విషయం కూడా ఆయన ఇద్దరము కలిసి చేస్తే మంచిదేలేండి. కాకపోతే కొంచెం శుక్రవారాలు శనివారాలన్నా ఇంట్లో ఆడవాళ్ళు దీపం పెట్టుకుంటే బాగుంటుంది అనేది నా ఫీలింగ్ అనమాట. కానీ ఇంకా మా ఆయనకు అట్లా అలవాటు అయిపోయింది రోజు. సరే ఇంకా ఆయనకే వదిలేసాను. ఎవరు చేస్తే ఏమైందండి, ఇంకా ఆయన చేసినా మా కోసమే, నేను చేసినా మా కోసమే, అందుకని ఎవరు చేస్తే ఏమైందిలే అని చెప్పేసి ఆయనే దీపం పెడతా ఉంటే పూజ చేస్తూ ఉంటే నేనైతే పక్కన కూర్చున్నా అనమాట. ఇప్పుడు ఇంకా వర్షం ఏమైనా తగ్గిందేమో అని చెప్పేసి చూస్తే కొంచెం చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి కానీ పెద్ద వర్షం ఏమీ పడట్లేదు. అంటే గుడి దగ్గరికి వెళ్దాము అని చెప్పేసి, శుక్రవారం కదా ఏదైనా అమ్మవారి గుడికి వెళ్తే బాగుంటుంది. కానీ మేము ఏంటంటే శివాలయానికి వస్తున్నాం అనమాట. తెనాలి శివాలయానికి చాలా రోజుల నుంచి చెప్తానే ఉన్నాను వీడియోస్లో, ఈ రోజు కూడా వచ్చాము. కాకపోతే రోజు అయితే వీడియోస్ ఏమీ తీయట్లేదులే, కానీ ఈ రోజు మాత్రం కొంచెం వీడియో తీసానమాట. వీడియోలు తీసుకుంటా కూర్చుంటే నాకు ఎందుకనో కొంచెం అంటే నాకు కూడా అనిపిస్తుంది ఎందుకు వీడియోస్ తీసుకోవడం అని చెప్పేసి. వెళ్ళి ప్రశాంతంగా దేవుడి దగ్గర కూర్చున్నామా, మనం ఏమన్నా చెప్పుకోవాలంటే చెప్పుకున్నామా, కొంచెం ఆయనకి ఏదైనా పూజ ఏమైనా చేయాలంటే చేసుకున్నామా, కాన్సన్ట్రేషన్ అంతా దాని మీద ఉంటే బాగుంటుంది. ఫోటోలు వీడియోలు అని చెప్పేసి ఎందుకు మనం వీడియోస్ తీసుకోవాలి అని నేను అనుకుంటానమాట. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు రోజు వెళ్తున్నా కూడా రోజు అయితే వీడియోస్ ఏం తీయట్లేదు. సరే ఈరోజు శుక్రవారం కదా, మనం పూజ వ్లాగ్ షేర్ చేస్తున్నాం. ఇంకా చాలామందికి మనం చేసే పూజ వీడియోలు అంటే చాలా ఇష్టం. నాకు చాలామంది సబ్స్క్రైబర్స్ కొంచెం నేను చేసే పూజ వీడియోలకి వచ్చారనమాట. నేను కార్తీక మాసంలో చేసే పూజలు కానీ, దుర్గాదేవి నవరాత్రులు కానీ అలా చేసినప్పుడు అవి చూసి కూడా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని చెప్పేసి సరే వాళ్ళందరికీ ఇష్టం కదా. రీసెంట్గా కూడా నాకు ఒక సిస్టర్ కామెంట్ పెట్టారనమాట, మీరు చేసే పూజ వ్లాగ్స్ అంటే నాకు చాలా ఇష్టం సిస్టర్ అని చెప్పేసి. అందుకని చెప్పేసి అంత ఇష్టపడుతున్నప్పుడు నేను ఎందుకు తీయొద్దు, సరే ఎలాగూ ఈరోజు శుక్రవారం పూజ వ్లాగే కదా మనం షేర్ చేస్తున్నాము, గుడికెళ్ళింది కూడా కొంచెం ఒక చిన్న బిట్ ఏమన్నా తీసుకుందాము అని చెప్పేసి ఈ రోజు తీశాను. రోజు అయితే వీడియోస్ ఏమీ తీయట్లేదండి. ఇంకా అలా వెళ్ళేసి అక్కడే దుర్గాదేవి అమ్మవారు కూడా ఉంటారనమాట. అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని స్వామివారిని కూడా దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసాం. ఇంకా పూజ పనులు అయితే ఏమీ లేవండి, అన్నీ అయిపోయినాయి. ఇంట్లో చేసేసాం, గుడికెళ్ళి వచ్చాము. ఇంక ఇప్పుడు నేను చీపురు పట్టుకున్నా కూడా ఏమీ ఇబ్బంది ఉండదన్నమాట. అందుకని చెప్పేసి మేము ఇంటికి వచ్చేసరికి ఎండ వచ్చేసింది, వర్షం ఏమీ పడట్లేదు. దానికోసం అని చెప్పేసి ఇంకా చీపురు పట్టేసుకున్నా అనమాట. పట్టేసుకొని మొత్తం నీట్గా ఊడ్చేస్తున్నాను. నాకు వర్షం పడినప్పుడు కడగాలంటేనే కొంచెం ఇబ్బంది అబ్బా, ఇంకా నీట్గా ఉండదు కదా. పైనుంచి ఏంటేంటో చిన్న చిన్నవి ఏంటో పడుతున్నాయి, మరి అదేంటో డస్ట్ బురదలాగా ఉంది, డస్ట్ లాగా ఉంది. అదేంటో కూడా నాకు తెలియట్లేదు. అది మొత్తం వాటర్లో కలిసిపోయి మనకు కొంచెం క్లీన్ చేయాలంటే ఇబ్బందిగానే ఉందన్నమాట. ఇంకా కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇంకా మొత్తం నీట్గా క్లీన్ చేసేసి ముగ్గు అయితే పెట్టేస్తానండి. పసుపు కుంకుమ బొట్లు కూడా పెట్టేద్దాము అని చెప్పేసి ముగ్గులో ఇంకెక్కడైతే ముగ్గు వేసేస్తాను అనమాట. ముగ్గులన్నీ కూడా చాలా సింపుల్గా ఉంటాయండి. నేనేమనుకుంటా అంటే ఇంటి ముందు ముగ్గుందా లేదా అనేది చూసుకుంటానమాట. అది చిన్న ముగ్గా పెద్ద ముగ్గా అవన్నీ నేను ఆలోచించను. ఆ టైంకి నా చెయ్యి ఎటు తిరిగితే ఇంక అటు గీసేస్తూ ఉంటానన్నమాట. అంటే పెద్ద ముగ్గు వేయాలనంటే నేను కొంచెం టైం తీసుకుని గీయగలను. కానీ ఏంటంటే ఫాస్ట్గా అయిపోద్ది. మార్నింగ్ టైం కదండి, కొంచెం పిల్లలు ఇంట్లోనే ఉంటారు. నెక్స్ట్ వాళ్ళని రెడీ చేయాలి, వాళ్ళకి టిఫిన్ ఏమన్నా పెట్టాలి, నాకు ఇంకా పనులు ఉంటాయి కాబట్టి నేను ఇంటి ముందు కొంచెం కలగా ఉందా లేదా ముగ్గు పసుపు కుంకుమ వేసి అనేది చూసుకుంటాను. కానీ చిన్న ముగ్గు పెద్ద ముగ్గు అయితే అలా ఏమీ చూసుకోను అనమాట. ఇంకా నెక్స్ట్ పనులు ఉంటాయి కదా, అవి కూడా చూసుకోవాలి కదా అని చెప్పేసి చూస్తున్నారు కదా, చాలా చిన్న ముగ్గు, రెగ్యులర్గా అందరూ వేసే ముగ్గే అనమాట. పెద్ద ముగ్గు అయితే ఏం కాదు. ఇంకొకటి నేను ఇక్కడ ఏంటంటే పెయింట్ వేసేద్దాం అనుకుంటున్నా అండి. కానీ ఆలోచిస్తున్నా, అంటే మనం అంతకుముందు పాతింట్లో ఉన్నప్పుడు టెర్రకోట పెయింట్ ఒకటి వేసి, అంటే మడ్ కలర్ పెయింట్ వేసి దాని మీద మనం వైట్ కలర్ ముగ్గులు వేసి కలర్ చేసాం కదా, అట్లా కంటే సేమ్ ఈ ఫ్లోరింగ్ ఉంది కదా, దీన్ని ఇలానే ఉంచేసి ఇప్పుడు నేను చాక్ పీస్తో ఎలా అయితే వైట్ చాక్ పీస్తో ముగ్గులు వేస్తున్నానో సేమ్ అలానే వైట్ కలర్ పెయింట్తో ముగ్గులు వేసేస్తే మనకు రోజు ముగ్గులు వేసే పని ఉండదేమో, జస్ట్ క్లీన్ చేసుకుంటే సరిపోయిద్దేమో అని చెప్పి అనిపిస్తుంది నాకు. కానీ నేనే ఆలోచిస్తున్నా అండి, ఎందుకులే ఇప్పుడు రోజు ఏదో చాక్ పీస్తో చిన్న ముగ్గు గీసేసుకుంటే సరిపోతుంది కదా. మళ్ళీ మా ఆయన ఏంటంటే అన్నీ చెప్పెళ్ళాలి, చెప్పులు వేసుకొని వెళ్ళాలి అన్నట్టు ఉంటారు. నాకు అట్లా ఇంటి ముందు కలగా ఉండేదానికి కూడా అన్ని పర్మిషన్లు అంటే నా వల్ల కాదనమాట. అందుకని సరే ఏముందిలే చాక్ పీస్తో గీసేసుకొని కొంచెం అంత పసుపు కుంకుమ వేసేసుకుందాం, బొట్లు పెట్టేసుకుందాం అని చెప్పేసి నేనైతే ఇంకా పెయింట్ జోలికి వెళ్ళట్లేదు. తర్వాత ఇక్కడ టిఫిన్ సెక్షన్ వచ్చేసరికి ఇడ్లీ పిండి అంది. మా పిల్లలు 2 రోజుల నుంచి ఇడ్లీయే తింటున్నారు. ఈరోజు కూడా ఇడ్లీయే. వాళ్ళకి బోరు కొట్టిద్దేమో నాకు తెలీదు, కానీ ఇడ్లీ అంటే ఇష్టంగానే తింటారులే కానీ ఏమో వరుసనే 2 రోజులు పెట్టామనుకోండి, నిన్న కూడా ఇడ్లీయేగా అన్నట్టు చూస్తారు కదా, అందుకని అంటున్నా అనమాట. మరి ఏమంటారో మా వాళ్ళు అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసరికి మామూలుగా చట్నీ చేసేస్తానండి, దోశలోకి కానీ ఇడ్లీకి కానీ చేస్తే అల్లం చట్నీ, లేదంటే పల్లీ చట్నీ, లేదంటే కొబ్బరి చట్నీ, ఇవే చేస్తుంటాయి ఎక్కువ. కొబ్బరి వేయించిన శనగపప్పు చట్నీయే చేస్తుంటాను. ఈరోజు ఏంటంటే నేను చాలా రోజుల నుంచి చెప్తున్నాను కదా, పొద్దున పొద్దున్నే కర్రీ కూడా చేసేస్తే మధ్యాహ్నం టైంలో నాకు కొంచెం ఫ్రీగా ఉంటుంది, టెన్షన్ లేకుండా పిల్లలు వస్తున్నారు ఎట్లా ఎట్లా అని ఆ టెన్షన్ లేకుండా ఉంటుంది అని చెప్పేసి చెప్పాను కదా. అయితే ఏమైందంటే బీరకాయలను టమాటా కర్రీ చేద్దామని బీరకాయలు తీసి పెడితే మొత్తం ముదిరిపోయినాయండి. అసలు ఒక్కటి కూడా బాగాలేదు. అంటే బాగాలేదు అని అంటే లేతగా లేవన్నమాట, తెచ్చి కూడా చాలా రోజులు అయిపోతుంది కాబట్టి ముదిరిపోయినాయి. ఇంకా వాటిని మనం కర్రీ చేసేదానికంటే చట్నీ చేసేసామనుకోండి, ఇంకా మనకి ఇప్పుడు టిఫిన్ లాగా యూజ్ అయ్యిద్ది, మధ్యాహ్నం మనం అన్నంలో కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ బీరకాయ పచ్చడి. అందుకని చెప్పేసి చేసేసానండి. అట్లా వేస్ట్గా పడేసేదానికంటే ఇలా చట్నీ చేసేస్తే మనం ఇంట్లోకి యూజ్ చేసేసుకోవచ్చు కదా, వేస్ట్గా పడేస్తే ఏమొస్తుంది అని చెప్పేసి. అందులోనూ ముదురు బీరకాయలతో చట్నీ చాలామంది చేస్తారు. ముదురు బీరకాయలతో చేస్తారు, బీరకాయ తొక్కులు ఉంటాయి కదా పైన, ఆ పీచులతో చేస్తారు, చాలా బాగుంటుందండి చట్నీ. ఇంక ఈరోజు లంచ్లో కూడా చట్నీయే అండి. కొంచెం పిల్లలు తినాలి కదా అని చెప్పేసి పచ్చిమిరపకాయలు తక్కువ వేసాను అనమాట. మధ్యాహ్నం ఏంటంటే కొంచెం నెయ్యి వేసి అన్నం వండేసి వేడివేడి అన్నంలో నెయ్యి వేసి పచ్చడేసి కలిపి పెట్టేస్తాను. ఇంకొంచెం చెరుకు కొంచెం పెరుగన్నం ఇచ్చేస్తాను అనమాట. కూరగాయలు ఇంట్లో ఏం లేవు, ఇవే ఉన్నాయి. నాకు ఎందుకనో బీరకాయ కూర తొందరగా వండాలనిపించదు అబ్బా, అందుకని లాస్ట్లో వండి కూరగాయలన్నీ అయిపోయిన తర్వాత ఇంకేం లేవురా నాయన అనుకున్నప్పుడు ఆ బీరకాయ కూర వండుతాను అనమాట. మా ఆయనేమో బీరకాయ కూర మంచిది, నువ్వేమో వండవు, అట్లా పాడు చేస్తావు అది ఇది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఏమీ పాడు చేయను, ఇట్లా ముదిరిపోయినాయి అనుకోండి ఇట్లా పచ్చడి చేసేస్తానమాట. కాకపోతే మా ఆయన ఏంటంటే లేతగా ఉన్నప్పుడే నువ్వు వండేస్తే కొంచెం బాగుంటుంది కదా, కర్రీలాగా తినొచ్చు కదా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంక ఈ రోజైతే అట్లా కుదిరిపోయిందబ్బా. లేట్ అయిపోయేసరికి, చాలా రోజులు అయిపోయేసరికి పచ్చడి చేయాల్సి వచ్చింది. ఇంకా మధ్యాహ్నం కూడా అదే పచ్చడి తినేస్తాం అనమాట. ఇంకొక విషయం అబ్బా, మన వీడియోస్ ఎవరికైనా నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియో స్టార్టింగ్లో అడుగుతాను కదా, కానీ ఈరోజు మాటల్లో పడి మర్చిపోయాను అనమాట. ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి naturalvlogs, dailyroutinevlogs share చేస్తూ ఉంటాను, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. తర్వాత ఇంకా మిషన్లో వేసిన బట్టలు కూడా అయిపోయినాయి అండి. అయిపోయి కూడా చాలాసేపు అయిపోతుందిలేండి. నేను పిల్లలకి ఇంట్లో అన్ని పనులన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చి మిషన్లో బట్టలు ఆరేస్తానమాట. అయిపోయి కూడా నాకు తెలిసి 1 అవర్ ఆ పని అయిపోతుంది. 1 అవర్ కంటే ఇంకా ఎక్కువే అవుతుంది. నేను మర్చిపోయాను నిజం చెప్పాలంటే మిషన్లో బట్టలు వేసిన విషయం. అంటే పొద్దున పొద్దున్నే ఆరేసాను అనుకోండి, పని వెంబడి పని అయిపోతుంది కాబట్టి గుర్తుంటుంది. మధ్యలో ఇలా గ్యాప్ వచ్చిందా ఇంకంతే గుర్తుండదు అనమాట. ఇంకా లేటుగానే ఆరేసాను. మిషన్లో వేసిన బట్టలే కాబట్టి మనకు ఒక 1 అవర్లో ఆరిపోతాయండి. అందులోనూ వర్షం కూడా ఏం లేదు, పొద్దున పొద్దున్నే పడింది కానీ ఇంకా మధ్యాహ్నానికి అంతా సెట్ అయిపోయింది అనమాట. ఎండ వచ్చేసింది, ఒక 1 అవర్లో ఆరిపోతాయి, ఇబ్బంది ఏమీ ఉండదన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఇది శుక్రవారం రోజు వ్లాగ్ అనమాట. మనం నెక్స్ట్ డే పోస్ట్ చేస్తున్నాం కాబట్టి ఈ రోజు శనివారం రోజు వస్తుంది. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా అండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.